Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. మనిషి జీవితంలో ఎన్నో రకాల ఆటుపోట్లు వస్తూ ఉంటాయి. కొంతమంది జీవితంలో వచ్చే కష్ట సుఖాలకు అంతగా చెల్లించకుండా కాస్త తేలిగ్గా జీవితాన్ని గడిపేసుకుంటారు. కొంతమంది మాత్రం విపరీతమైన కష్టాలు, ఆ కష్టంలో విపరీతమైన బాధను అనుభవించి చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా హింస పెట్టి జీవితాన్ని నరకప్రాయం చేసుకుంటారు. అయితే అది ఎందుకు జరుగుతుంది, ఎలాంటి వాళ్లకు ఎలాంటివి జరుగుతాయి అని చెప్పిన ఒక అద్భుతమైన సుభాషితం ఇప్పుడు విందాం. నమంతి ఫలినో వృక్షాః నమంతి గుణినో జనాః శుష్క కాష్ఠం చ మూర్ఖశ్చ భిద్యతే నచ నమ్యతే. ఏమంటోంది ఈ సంస్కృత సుభాషితం అంటే, నమంతి ఫలినో వృక్షాః, బాగా పండాయి, బోలెడు మామిడి పండ్లు వచ్చాయి అంటే గమనించి చూడండి, చెట్టు వంగుతుంది, పండ్ల బరువుకు చెట్టు వంగుతుంది. నమంతి ఫలినో వృక్షాః, పండ్లతో నిండిన చెట్లు వంగి ఉంటాయి. అలాగే నమంతి గుణినో జనాః, అన్ని విధాలుగా అన్నీ తెలిసిన వాళ్ళు, మంచి మనసున్న వాళ్ళు, నలుగురిలో బ్రతకనేర్చిన వాళ్ళు, వాళ్ళు ఎప్పుడూ కూడా అణకువతోటి, అంటే గుణవంతులైన వారు అణకువతో ఉంటారు. మనకు చక్కటి తెలుగులో ఒక సామెత ఉంటుంది, అన్నీ ఉన్న విస్తరి అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని విస్తరి ఎగిరెగిరి పడుతుంది అని చెప్పని. చక్కటి గుణవంతుడు ఎప్పుడూ కూడా అణకువగా ఉంటాడు. కానీ శుష్క కాష్టం చ, ఎండిపోయిన కర్ర, అలాగే మూర్ఖశ్చ, మూర్ఖుడు కూడా. మూర్ఖుడు అంటే నేను చేసిందే సరైన పని, నేను మాట్లాడిందే మాట, నేను చెప్పిందే వేదం, నేనేది చేస్తే అదే సరైంది. పక్కన వాళ్ళు నిజానికి వాళ్ళు చేసేది తప్పైనా, పక్కన వాళ్ళు చేసేదే నిజానికి సరైన పనైనా కూడా ఆహా నేను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అంటాడని అంటూ ఉంటారు. తెలుగు ఇళ్లలో సామెతల్లో వాడుతూ ఉంటారు ఎవరైనా ఇట్లా మూర్ఖంగా మాట్లాడుతూ ఉంటే. అలాంటి వాళ్లకు అలాగే ఈ ఎండిపోయిన కర్రకు ఏం తెలుస్తుంది అంటే భిద్యతే నచ నమ్యతే, వంగి ఉండడం అనేది తెలియదు. ఎండిపోయిన కట్టెని ఇలా అన్నామంటే విరిగిపోతుంది కానీ వంగి మళ్ళీ పైకి లేవదు. అలాగే మూర్ఖుడు కూడా ఏదన్నా కష్టం వచ్చిందంటే దానికి ఎలాగా వెళ్తే ఆ కష్టం నుంచి మనం బయటపడతామని కానీ, నేను హడావిడి చేసేసి గోల చేసేసి అందరినీ ఇచ్చేయడం కాదు, కాస్త శాంతమైన మనసుతో ఆలోచించి ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది, దాన్ని వెతుకుతాను అన్న ఆలోచన ఉండదు. అలాగా అందరి మీద అరిచి గోల చేసి తనతోటి వాళ్లకున్న సంబంధ బాంధవ్యాలను పాడు చేసుకొని మొత్తం మీద నరకాన్ని సృష్టించుకుంటారు, లేని నరకాన్ని సృష్టించుకుంటారు.
సమస్య ఉండేది ఇంత, వీళ్ళు చుట్టుపక్కల వీళ్ళ సృష్టి ఇంత ఉంటుంది. అలాంటి వాళ్ళ వల్ల జీవితం నరకప్రాయమవుతూ ఉంటుంది. ఎండుకట్ట విరిగిపోతుంది. మూర్ఖుడు వంగి ఉండడం తెలియక విరిగిపోతాడు. అదే పం ఎంతో పెద్దగా ఉన్న చెట్టు కూడా పండ్ల బరువుకి తగ్గి ఉంటుంది. దీనికి ఉదాహరణ చెప్పాలి అంటే మనకు పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చినప్పుడు కూకటి వేళ్లతో సహా పెద్ద పెద్ద చెట్లు పడిపోతాయి. కానీ చిన్న గరిక పైనుంచి ప్రవాహం వస్తుంటే వంగుతుంది, ప్రవాహం పైనుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇది పైకి లేచి నిలబడుతుంది. అంటే ఎక్కడ తగ్గాలి, ఎక్కడ పెరగాలి, ఎక్కడ నా మాట నెగ్గాలి అని చూసుకోవాలి, ఎక్కడ ఇది సరైన ప్రదేశం కాదు అని వదిలేయాలి, అది తెలిసి ఉండాలి. దాంతో పాటుగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేయాలి. తెలిసి ఉండాలి అని అంటే పుట్టుకతోట ఎవరికి ఏది తెలిసి ఉండదు. మన ప్రయత్నం వల్ల, మన ప్రయత్నానికి భగవంతుడు సహకరించడం వల్ల ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి. తెలుసుకునే ప్రయత్నం మాత్రం మనం చేయవలసిందే. దాంతోపాటు నాకు ఇది తెలుసు, నాకు అది తెలుసు, నువ్వెంత అని ఎదుటివాడిని అనకుండా అనుకువగా ఉండాలి. అవసరమైనప్పుడు ఎదుటివాడి సలహా తీసుకోవాలి, ఎదుటి వాళ్లకు మనం సలహా ఇవ్వాలి. ప్రతిదీ కూడా ఒక చక్కని పరస్పర అవగాహనతో నడవాలి. అలా లేనప్పుడు ఎండు కట్టెలాగా విరిగిపోవడం మూర్ఖుడి వంతు అవుతుంది. కాబట్టి అలాగా నువ్వు ఉండకు, నీ ఎదుట ఉన్నవాడు అలా ఉంటే తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తోంది ఈ సుభాషితం. మరొక్కసారి ఈ సుభాషితం విందాం. నమంతి ఫలినో వృక్షాః నమంతి గుణినో జనాః శుష్కకాష్ఠం చ మూర్ఖశ్చ భిద్యతే న చ నమ్యతే. ఊరికే విని మర్చిపోవడం కాకుండా మన జీవితంలో ఆచరించి హాయిగా జీవిద్దాం. స్వస్తి.